ముగ్గు వచ్చిందండి ముగ్గు, తెల్లటి పాలరాతి ముగ్గు వచ్చిందండి ముగ్గు. ముగ్గు వచ్చిందండి ముగ్గు, తెల్లటి పాలరాతి ముగ్గు వచ్చిందండి ముగ్గు.
ముసలి అటు ఉరికేస్తాంది అబ్బా, బెల్లు ఉరికేస్తాంది, అటు గోడ పడ్డది. గోడ
ఇట్లా ఇట్లా ఊగినట్టు అనిపించింది రోడ్డు.
గోడ లేడు కాడికి.
బాబు నేను ఒక్కనే ఉన్నావు.
మొత్తం పోయింది, ఏడు కాడికి పోయింది.
బండి.
బెడ్ల వండుకొని స్టేటస్ పెడుతున్నా, మొత్తం బెడ్లన్నీ అటు ఇటు ఊగుతున్నాయి.
ఉమ్,
మా పాప బయట కూర్చుంది, సోఫాలు మొత్తం కదులుతున్నాయి అంట సామాన్లు.
ఉమ్,
ఐదు నిమిషాల కిందనే
ఉమ్,
ఆమె బెడ్ కిందికి పోదాం అనుకున్నదట, అదే సోఫా కిందికి పోదాం అనుకున్నదట చిట్టి.
ఉమ్,
అటు నుంచి వచ్చింది అక్క, మొత్తం కదులుకుంటా అంటుంది.
ఉమ్,
అంతే ఇక షాక్ అయినాం, ఘోరంగా కదిలే బెడ్లు అయితే.
ఉమ్.
అవన్నీ.
ఆ అమ్మాయి ఈడ కూర్చుంది, మేము బెడ్ లో ఉన్నాం. ఆయన లేపుతుంది అనమాట, పాపకు కవర్ ఇచ్చొద్దురా అని లేపడానికి వెళ్ళి బెడ్ లో కూర్చు పడుకున్నా.
హ్మ్.
మొత్తం కదిలింది, పోయింది అంతే.
హ్మ్.
ఇంకా కింద వాళ్ళు లేదు, అందరూ అక్కడ అక్కడ కుప్ప అయిపోయింది. మా ఇంటి వరకు వచ్చిందా మరి అంతటి వచ్చిందా?
ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సుమారు ఏడు గంటల ఇరవై ఏడు ఇరవై ఏడున్నర సుమారుకు కమలాపూర్లో ప్రజలంతా భయభ్రాంతులకు గురైనరు. ఇంట్లో ఉన్నటువంటి బోళ్ళు, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి మొత్తం అందరూ కూడా భయ భయభ్రాంతులతో బయటకు ఉరికొచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రెండు సెకండ్లు భూకంపం వచ్చినట్టుగా భూకంపమే అని మేము అందరం కూడా బయటకు వచ్చినాం. భూమి కంపించి రెండు సెకండ్లు కనుక ఇంకొక రెండు సెకండ్లు వస్తే ప్రాణ నష్టం జరిగేది. ఇది ఈ కమలాపురం ప్రజలు భయభ్రాంతుల్లో ఉన్నారు. ఇప్పటికైనా ఇక్కడ ఏం జరుగుతుందో ఏం పోతుందో కానీ మరి ఇట్లాంటి సంఘటనలు జరిగే ముందు సైంటిస్టులు ఏం చేస్తారు, మరి ఇక్కడ ఏం జరుగుతుందో కూడా అందరికీ తెలిసే విధంగా ముందస్తుగా మరి ఇక్కడ తెలిసే విధంగా ఉండాలి. ఈ భూకంపం వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ ఇంకొక రెండు మూడు సెకండ్లు కనుక వచ్చినట్టయితే అతి భారీ నష్టం జరిగేది. మరి ఈ భారీ నష్టానికి ఎవరు మూల్యం చెల్లించునో ఏం కాదో తెలియకపోయినా కానీ ఇప్పటికైతే ఇంకా ప్రజలు భయభ్రాంతులనే ఉన్నారు.